Friends, welcome to our channel George connecting vlogs. మీరు చూస్తున్నారు ఋషి. హాయ్ చెప్పు మామ.
హాయ్.
ఏం తింటున్నావు నువ్వు?
తాజ్ మహల్.
దాని పేరు ఏం పేరా చూపించు.
తాజ్ మహల్.
దాని పేరు పత్రాని జల్జిరా, దాని పేరు అనమాట. ఋషి ఇప్పుడు చెప్తాడు, చెప్పమామా. పత్రాని జల్జిరా తీదాన్ని.
పత్తాల జం జం జల.
<laughs> నాయనా స్వామి అటీ రెడీ. పత్రాని జల్జిరా మసాలా. పత్రాని జల్జిరా మసాలా చెప్పా.
పత్నాలి జంల జల పత్నాలి.
పత్రాని జల్జిరా మసాలా.
పత్రాని జల్ల జల మసాలా.
పత్రాని జల్జిరా మసాలా.
పస్తాని.
సరే, పత్రాని జల్జిరా
పత్రాని జల్జలరా
జల్జిరా మసాలా.
జల్జల మసాలా.
ఓకే, పత్రాని జల్జిరా మసాలా.
పత్రాని జల్జల మసాలా.
ఓకే. తినగ తినగ వేము తీయగనుండు.
తిన తినగ తీయనుండు.
తినగ తినగ వేము తీయగనుండు.
తినగ తినగ తీయనుండు.
తినగ తినగ వేము తీయగనుండు.
తినగ తినగ తేని ఇది తీయనుండు.
Mango juice.
Mango juice.
Mango juice.
Mango juice.
Mango juice.
Mango juice.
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 దూచ్.
గట్టి చెప్పా.
దూస్.
దూసు కాదురా, జ్యూస్.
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 దూస్.
అసలు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
అందరికీ పేరు పెట్టి కొత్త గ్రహణాలు.
పేరు పేరున టీ కాదు, అందరికీ పేరు పేరున.
అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు. కృతజ్ఞతలు. తమాషా కానీ వచ్చేది మనం జస్ట్ మనం అందరిని నవ్వించడానికి అంతే. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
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 మీ అందరి చేతులు చూడండి చెప్ప. మీ అందరికీ హృదయపూర్వకమైన
మీ అందరికీ హృదయమైన
మీ అందరికీ హృదయపూర్వకమైన
మీ అందరికీ హృదయమైన అభినందనలు.
అభినందనలు. విష్ you happy birthday అని చెప్పా.
Wish happy birthday.
ఈ నెలలో పుట్టినరోజు చేసుకుంటున్న
ఈ నెలలో పుట్టినరోజు చేసుకుంటున్న
సబ్స్క్రైబర్స్ అందరికీ
సబ్స్క్రైబర్స్ అందరికీ
పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఓకే, సరే, ఇదేం చెప్పా? పత్రాని జల్జిరా.
పత్నాని జల్జిలా.
పత్రాని జల్జిరా.
పత్నాని జల్జిలా.
ఓకే, జలజిలా అన్నట్టున్నది. మళ్ళీ ఉంది లేదు, చెప్పు. ఇక్కడ చూడు మామా. Please subscribe our channel.
Please subscribe channel.
Please subscribe our channel.
Please section channel.
Section <laughs> double tap చేయండి.
డబుల్ ట్యాప్ చేయండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపరేట్ చూసేయండి. <laughs> ఓకే.